వాటర్ ఇవి ఉన్నాయి. ఎక్కడైనా పోయింది రీప్లేస్ చేయాలి కానీ అవన్నీ తీసేసి కొత్త వేస్తున్నారు. చూడు, అవే తీసేసి కొత్త వేస్తున్నారు. మా కాంట్రాక్టర్లు, మీ ఇంజనీర్లు. అంటే మన స్వార్థాలు ముఖ్యమా వాళ్ళకు? ఒక్కడు చెప్తా ఉన్నాను, పనికిరాని పని ముందు చేసి నా పిల్లలకు బాత్రూమ్ పోకుంటే కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి, అటువంటి ఏమో లేట్ చేస్తారు. అదేవిధంగా కనీసం తాగటానికి ఇవేంటి మనం మరి మేము ఇవి తాగుతాం, వాళ్ళకి ఏం వాటర్ తాగిపిస్తున్నాం, అదన్నా కనీసం. అందుకొరకు ఈ రెండు ప్రియారిటీ అడుగుతా ఉన్నాం. మీరందరూ ఎవడన్నా ఇది లాస్ట్కి చేద్దాం, ఫ్లోరింగ్ లాస్ట్కి చేద్దాం, ఇది అయినా బెంచెస్, ఇది మనకు కావాల్సినవి. ఏమంటున్నా, వీకున్నాడే మనిషి టెస్ట్ చేయండి, నేను హాస్పిటల్లో చెప్తాను, టెస్ట్ చేయండి. ఈ సంవత్సరం అన్నా పోయిన సంవత్సరమే ఈ సంవత్సరం టెన్కు టెన్ మీరు ఎక్కువ సాధించాలి, లేకుంటే మీకు పెనాల్టీ వేస్తాం. ఇంటర్లో కూడా ఇంటరే వాళ్ళు డిసైడ్ అయ్యేది. టెన్త్ ఒకటి, తర్వాత ఇంటర్. ఇంటర్ అయిపోయిన తర్వాత ఏ కోర్సు పోయినా వాళ్ళ మెరిట్ బట్టి అక్కడ ఎగ్జామ్ ఫ్రీ సీట్స్ ఇస్తారు. దానితోనే వాళ్ళ ఫ్యూచర్ డిసైడ్ అవుతుంది. కాబట్టి ఈ రెండిట్లో మీరు టెన్త్ అండ్ ఇంటర్లో కాంప్రమైజ్ కాకుండా చెప్పాలని, అదేవిధంగా ఈ సమస్యలు టాయిలెట్స్, హెడ్ మాస్టర్ ఎవరు? టాయిలెట్స్ బాగానే ఉన్నాయా? మెయింటైన్ అవుతున్నాయా? సరే, ఏం ప్రాబ్లం ఇంకా ఇక్కడ వేరేం లేవు. మీరు ఒక వంద నడుపుతారు నడపమంటే
ఇక్కడ అంటే మరి చదువు అనేది ముఖ్యంగా మన జీవితంలో చదువు అనేది చాలా ముఖ్యమైన భాగం. మన ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని వసతులు కలుగజేస్తున్నది. మరి కార్యక్రమాన్ని ముందుకు నడపాల్సిందిగా గౌరవనీయులు టీచర్ చంద్ర గారిని కోరుతున్నాము. ఇక్కడ అంటే మరి చదువు అనేది ముఖ్యంగా మన జీవితంలో చదువు అనేది చాలా ముఖ్యమైన భాగం. కూడా మరి మన స్కూల్ కూడా ఒక గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకొని ఎమ్మెల్యే అయ్యారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా. సో ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్నటువంటి చాలా మంది పెద్దలందరూ కూడా నాకు తెలిసి నైన్టీ నైన్ పర్సెంట్ అందరూ కూడా గవర్నమెంట్
రెడ్డి సార్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న గౌరవ ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి, మహిళా సంఘాలకు బలోపేతం చేయడానికి మన ప్రభుత్వము ఈ స్కూల్ డ్రెస్సులు కుట్టే కార్యక్రమాన్ని మాకు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా గతంలో ఉన్న యాభై రూపాయల నుంచి డెబ్బై ఐదు రూపాయలు ఇవ్వడం, ఇవన్నీ కూడా ఈరోజు మీకు స్కూల్ ప్రారంభమైన రోజే మీకు అన్ని ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా గతంలో వాటికంటే కూడా కొంచెం క్వాలిటీగా బాగా కుట్టారు మా వాళ్ళు. ముందు మన సార్ చెప్పినట్టు సార్ ఇప్పుడు మాకు ప్యాకేజీలో పన్నెండు వందల కోట్లు మీరు అన్నట్టు ఈసారి అన్ని యూనిట్లు ఇచ్చడానికి ట్రై చేస్తాం.
బడి ఈడు వయస్సు కలిగినటువంటి అంటే ఆ పిల్లలందరూ కూడా బడి బయట ఉండటానికి లేకుండా ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా పాఠశాలలో మాత్రమే ఉండాలి. వారు ఇతరత్ర ఏ రకమైనటువంటి కఠినమైనటువంటి పనుల్లో నిమగ్న పాఠశాల నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాలని సందర్శిస్తూ ఇప్పుడు రెంజల్ మండల కేంద్రానికి రావటం జరిగింది. మరి వారికి.
దుస్తుల యొక్క పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. అందులో భాగంగానే ఈరోజు మా పాఠశాలకు విచ్చేసిన మాన్యులు, గౌరవనీయులు, శాసనసభ్యులు బోధన్.
అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్ సంధ్యారాణి మేడం గారు, అలాగే బలరాం, మనందరికీ ఎంతో మన ఆనందదాయకం. మరి ఈరోజు ఇక్కడ చూసారు ఈ బడిబాట కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు మన గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారికి, వారికి సాదరంగా ఆహ్వానిస్తూ సరస్వతి.
ఇవన్నీ దేని కొరకు? పది సంవత్సరాలు ఒక టీచర్ని పెట్టలే. ఇప్పుడు బాగా బ్యాక్లాగ్ పోయాం.
నా పిల్లల భవిష్యత్తు చెడిపోతా ఉందని తప్పనిసరిగా మీకు ఇబ్బందులు కావద్దు, మంచి విద్యావంతులు కావాలని మన టీచర్స్ కూడా అపాయింట్ చేస్తాం. ఇవన్నీ అయిపోయినాయి మా వంతు. మరి బాగా చదువుతారా? Thank you. మగ పిల్లలు కూడా చెప్పారు. అసలు మనం ఇంత కష్టపడి ఎందుకు చదవాలి? ఇంత పెద్ద బిల్డింగ్స్ కట్టుకొని తల్లిదండ్రులను వదిలేసి ఇక్కడ ఎందుకు ఉండాలి మనం? ఫ్యాన్ వస్తలేదా? అనే గారితో మాట్లాడేది నా బాబు. మీరు కూడా చదువుకొని మీ భవిష్యత్తుని, మీ ఫ్యూచర్ని నిర్ణయించుకోవడానికి వస్తున్నాం, అంతేనా? మా వంతు మీ తల్లిదండ్రులు కానీ, ఓహో ఈ పేరెంట్స్ కానీ, ఇప్పుడే చెప్పారు, ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రులు కానీ బుక్స్ ఇచ్చడం కానీ, డ్రెస్ ఇచ్చడం కానీ, ఫుడ్ అరేంజ్మెంట్ చేసుడు కానీ, చదువుకున్న దానికి ఉద్దేశం ఉన్న వివిధ ఇబ్బందులతో కొందరు స్కూల్కి పోలేకున్నా అటువంటి వాళ్ళ కొరకని రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టాం. బహుశా ఇది మోడల్ స్కూల్. గతంలో పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాల క్రితం పోయిన ప్రభుత్వంలో నేను మినిస్టర్గా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ బిల్డింగ్ కట్టించాం, అప్పుడే స్టార్ట్ చేసుకున్నాం. బహుశా టెన్ ఇయర్స్లో, టెన్ ట్వెల్వ్ ఇయర్స్లో అప్ టు టెన్త్ ఇప్పుడు విద్యావంతులయ్యారు, చదువుకున్నారు, బయటకు పోయారు. అదేవిధంగా నేను మా టీచర్స్ కానీ లెక్చరర్స్ కానీ ఒకటే రిక్వెస్ట్, చాలా చక్కగా నాకు ప్రతి సబ్జెక్ట్లో ఎబో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్కులు రావాలి, అయితేనే వాళ్ళ ఫ్యూచర్ ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ఇప్పుడు ఇచ్చాం, ప్రభుత్వాలు ఇస్తూ ఉన్నాయి.
వన్ టు ట్వంటీ సెవెన్ కావాలి. ఏంటి ఇక్కడ ఈ పోర్షన్స్ అయిపోవాలి. జూలైలో ట్వంటీ ఎయిట్ టు ఫిఫ్టీ ఇన్ని ఇంత చక్కగా ఇచ్చాం. అంటే ఎక్కడ నిర్లక్ష్యం చేయొద్దు, ఎన్ని పోర్షన్స్ చేయాలని కూడా ఇచ్చడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు నేను నవపేటలో నేను తెలుగు సైన్స్లో చూసి చదువుకున్న తర్వాత అందరికి జాబు రావు, జాబులు రాకుండా ఆ సైన్స్ బుక్లు ఉన్నాయి, ఏదైతే వాడుకోవాలి. ఈ విధంగా మా వంతు మేము అన్నీ ఈ బుక్స్లో పెట్టాం. పెట్టినప్పుడు మీకు టీచింగ్ చేయడానికి మీ టీచర్స్ బాగా చెప్పాలి, అర్థం కాకుండా మళ్ళీ అడిగి చెప్పేసే విధానంగా ఉంటే చాలామంది చదువుకున్న వాళ్ళు. ఇవాళ రేపు IT కంపెనీలు వచ్చాయి. మనకెంత నాలెడ్జ్ ఉంటే ఐటీలో ఒక తెలుగు తెలివితో పనిచేసేది, దాంతో అన్ని సిస్టమ్స్ వస్తూ ఉన్నాయి. చాలామంది సీఓలు యావత్ మన ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ భారతదేశం నుంచి కానీ పెద్ద పెద్ద కంపెనీలను నడుపుతా ఉన్నారు. కొంత ఫ్యాన్ అయ్యామని ఎడ్యుకేషన్ చేసేటప్పుడు బాగా ఇంట్రెస్ట్తో చదివి బాగా అర్థం చేసుకొని ఎడ్యుకేషన్ అయిన తర్వాత కూడా ఒక వన్ టూ అవర్స్ టెక్స్ట్ బుక్లు చూసి ఏదైతే మనం ఇంకా ఉపయోగపడుతూ ఉంటుందో రేపు భవిష్యత్తులో దాన్ని ఇంకా స్టడీ చేసి అనుకుంటే, మా దగ్గర అయితే మా అయ్య వాళ్ళ దగ్గర పైసలు లేవు. మీ చదువుకున్న తర్వాత మీ తెలివితేటలతో అమెరికా పోవచ్చు, యావత్ వరల్డ్ తిరగవచ్చు, యావత్ భారతదేశం తిరగ, ఇవన్నిటికి రీజన్ ఎడ్యుకేషన్.